Hi everyone, welcome to Sukku with Laddu channel. అలాగే ఈ thread bangles అన్నీ ఏమైనా మీకు డిజైన్స్ కావాలన్నా నేను యూట్యూబ్లోనూ పోస్ట్ చేస్తాను. అలాగే ఇన్స్టాగ్రామ్ అయితే కనుక థ్రెడ్స్ బై సుక్కు అన్న పేజ్ని అయితే ఫాలో అవ్వండి. అలాగే ఇవాళ థ్రెడ్స్ అనేవి neatగా ఎలా wrapp చేయాలి అన్నది అయితే చూపిస్తా. అలాగే ఈ వీడియోలో మదర్ డాటర్ కాంబో చేస్తున్నాను అనమాట. ఇవి మదర్కి అయిపోయినవి, డాక్టర్కి చేయాలి. ఇవి 2.8 సైజ్ అనమాట. సేమ్ కాంబోలో 2.0 ఈ సైజ్ అయితే కనుక ఆ కాంబోలో అయితే చేస్తున్నా. అలాగే ఇవాళ ఎలాగ neatగా wrapp చేయాలి అన్నది చూపిస్తా. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇలా బ్యాంగిల్స్ తీసుకొని దీనికి ఫస్ట్ గమ్ అయితే కనుక పెట్టేసుకోండి. 2 2 బ్యాంగిల్స్కి ఒకసారి పెట్టుకోండి, మరీ ఒక్కొక్కటి అయితే కనుక చేయలేరనమాట. థ్రెడ్ ఉంది కదా, నేను ఆరెంజ్ కలర్ కూడా ఉంది కాబట్టి ఆరెంజ్ కలర్ తీసుకొని ఇప్పుడు మనకి ఇలాగా అడ్డంగా చేసుకోవచ్చు, నిలువుగా చేసుకోవచ్చు. ఇది 2 కట్ బ్యాంగిల్ కాబట్టి నా కొలతలు అనమాట. ఇది 2 కట్ బ్యాంగిల్ కాబట్టి నేను ఇలా నిలువుగా 35 రౌండ్స్ అయితే కనుక తీసుకుంటాను అనమాట. 35 టైమ్స్ తిప్పుకోవాలి. ఇంకా పెద్ద బ్యాంగిల్ ఇప్పుడు 2.8 అయితే కనుక 40, 39 to 40 చేసుకుంటా. 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 20 21 22 23 24 25 26 27 28 29 30 31 32 33 34. ఇప్పుడు ఇలాగ అయిపోయినాయి కదా. ఇంకా దీన్ని ఏం చేయాలంటే కనుక మనం కట్ చేసేసుకొని ఇదిగోండి ఒక కట్టర్ తీసుకోండి. పిల్లలు ఎవరైనా ఉంటే కనుక కొంచెం ఎక్స్ట్రా కట్టర్ పెట్టుకోండి. ఇదిగోండి ఇక్కడ ఎడ్జ్లో ఇక్కడ కట్ చేసేసి ఇప్పుడు ఈ జాయింట్స్ అన్నిటిని ఇలా పట్టుకోవాలన్నమాట. ఇలా జాయింట్స్ అన్నిటిని పట్టేసుకొని ఇలా కట్ చేసుకోండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత దీనికి ఇక్కడ గమ్ స్టిక్ చేసుకోండి. ఇది మాత్రం మర్చిపోద్దు. డైరెక్ట్గా మనం బ్యాంగిల్ గమ్ స్టిక్ చేసాం కదా ఇక్కడ ఎందుకు అని మాత్రం అనుకోవద్దు అనమాట. neatగా రావాలంటే ఖచ్చితంగా చేయాలి. ఇదిగో ఇలా అంటించుకోవాలి. అలాగే ఇప్పుడు దీనికి గమ్ స్టిక్ చేసుకున్న తర్వాత కొంచెం సేపు అయితే ఆరనివ్వాలన్నమాట. నేను ఇలాగే మిగతా థ్రెడ్స్ అన్నిటికి ఇలా చేసేసుకొని అయితే ఉంచుకున్నాను. ఇలా మనకి ఎన్ని కావాలో అన్ని అయితే కనుక చేసేసుకోవడమే. ఇలా చేసుకొని ఫస్ట్ ఆరబెట్టేసుకోండి. పిల్లలు ఉన్నప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగా ఉండండి, ఎందుకంటే గమ్ముని వాళ్ళని ఏం అనలేము కదా, అందుకని చెప్తున్నాను అనమాట. అలాగే ఇప్పుడు దీన్ని wrapp చేసుకోవడానికి థ్రెడ్ బాగా ఆరింది కదా, ఇదిగోండి ఇక్కడ చూడండి. మీరు ఇక్కడ చూసినట్టయితే బాగా ఆరిపోయి ఉంది కదా. ఇప్పుడైతే కనుక ఇవన్నిటిని ఒక్కసారి ఇలా అడ్జస్ట్ చేసుకోండి. ఇలా అడ్జస్ట్ చేసుకొని ఏమి తిత్తులు ఏమీ లేకుండా ఇలాగా టైట్గా అయితే కనుక తీసుకోండి. ఇదిగోండి చూసారా, ఇలా టైట్గా తీసుకొని ఇలా ఇప్పుడు ఈ ఎండ్ వచ్చింది కదా, ఈ ఎండ్ కానుకొని మళ్ళీ మనకి థ్రెడ్ అనేది రావాలన్నమాట. ఇలాగా ఇక్కడ చూసారా neatగా వచ్చింది, ఏమి ఎగుడు దిగుళ్ళు అవి లేకుండా. అలాగా మనం థ్రెడ్ అంతటిని neatగా wrapp చేసేసుకోవాలి. ఈ ఫింగర్ ఉంది కదా, ఈ ఫింగర్తో నాకైతే ఈ ఫింగర్, వేరే వాళ్ళకి మిడిల్ ఫింగర్ ఉన్నదనుకోండి, మీ మిడిల్ ఫింగర్ని అయితే కనుక ఏ ఫింగర్ పెడతామో ఆ ఫింగర్ తీయకుండా ఇలాగ థ్రెడ్ని అనేది wrapp చేసుకుంటూ వచ్చేయాలన్నమాట neatగా.
ఇలాగే మీకు ఇంకా థ్రెడ్ బ్యాంగిల్స్లో ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కనుక నాకైతే కామెంట్ సెక్షన్లో పెట్టండి. నేను వాటిని చూసి మీకు ఏమైనా డౌట్స్ ఉంటే అవైతే కనుక క్లియర్ చేయడానికి ట్రై చేస్తాను. అలాగే ప్రీవియస్ వీడియోలో నా థ్రెడ్ బ్యాంగిల్స్ మెటీరియల్స్ ఉంటాయి కదా, ఆ మెటీరియల్స్ వీడియోస్ అన్నిటిని అయితే కూడా నేనైతే కనుక పోస్ట్ చేశాను ఒక లాంగ్ వీడియోలో. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక ఒక్కసారి చూడండి. అలాగే నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక ప్లీజ్ దయచేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. sukkuwithladdu అనేది నా ఛానల్ నేమ్ అనమాట. ఇదిగోండి చూసారా, ఇలా వచ్చింది కదా. మొత్తం థ్రెడ్ అంతా ఇలాగే చుట్టేసుకోవాలి. అలాగే లాస్ట్లో గమ్మ ఎలా స్టిచ్ చేసుకోవాలి అన్నది కూడా చూపిస్తాను అనమాట. ఇలా చేసుకుంటే నీట్గా వస్తాయి. ఇదిగోండి ఇక్కడ ఎండ్ అయిపోయింది కదా. ఎండ్ అయిన దగ్గర మనం నేను ఈ 4 ఫింగర్ యూజ్ చేస్తున్నాను కాబట్టి ఆ ఫింగర్నే యూజ్ చేస్తూ ఉన్నా. ఇదిగోండి మొత్తం బ్యాంగిల్ అంతా చూడండి ఎలా వచ్చిందో. ఇదిగోండి మొత్తం బ్యాంగిల్ అంతా ఎలా వచ్చిందో చూసారు కదా. నేను ఈ 4 ఫింగర్ యూజ్ చేస్తాను కాబట్టి ఈ ఫింగర్ని యూజ్ చేస్తున్నా. ఇప్పుడైతే దీన్ని ఇలా పట్టుకున్నా. గమ్ అయితే ఇప్పుడు ఈ లోపల కూడా అంటించుకోండి. ఈ లోపల అంటించిన తర్వాత అలాగే ఇవి ఉన్నాయి కదా, మిగిలిన థ్రెడ్ ఉంది కదా, ఆ థ్రెడ్ కూడా అంటించుకోవాలన్నమాట. ఇది మాత్రం మిస్ కాకండి. ఇలా చేసుకుంటే మనకి చాలా నీట్గా ర్యాపింగ్ అనేది వస్తుంది అనమాట. ఇలా చేసిన తర్వాత ఇది కొంచెం ఒక్క సెకండ్ మనం ఇలా ఇలా అంటే ఉంటే ఆరిపోతుంది అనమాట. ఇలా ఆరిపోయిన తర్వాత ఎక్స్ట్రాస్ ఏవైతే ఉన్నాయో మరీ కుతుకులో కట్ చేయొద్దు, ఎందుకంటే థ్రెడ్ అనేది బయటకు వచ్చేస్తుంది అనమాట. దీని లెంత్ ఎంత ఉందో అన్నది మనకు తెలుస్తుంది కదా, ఆ లెంత్కి సరిపడినట్టయితే కనుక కట్ చేసుకోండి. ఇదిగోండి ఇలా కట్ చేసేసుకోవాలి. ఇదిగో ఈ లెంత్ ఉంచుకొని ఇప్పుడు ఇది ఉంది కదా, ఈ 4 ఫింగర్ ఉంది కదా, 4 ఫింగర్తోనే ఇలాగనండి. ఇప్పుడు మనకి చేతికి కొంచెం గమ్ అంటుకుంటుంది కదా, ఆ గమ్ముని మళ్ళీ పైన అనేది ఇలా ర్యాప్ చేసేయండి, అంతే. ఇలాగే మిగిలిన బ్యాంగిల్స్ అన్నీ కూడా చేసేసుకోవాలన్నమాట. నెక్స్ట్ వీడియోలో కుందన్స్ ఎలా అంటించాలి అన్నది అయితే చూపిస్తా. ఈ నేను చెప్పినవన్నీ ఫాలో అవుతే కనుక మీకు బ్యాంగిల్ ర్యాపింగ్ అనేది చాలా నీట్గా వస్తుంది అనమాట. ఇక్కడ ఎక్కడ బయటకి ఎడ్జెస్ కూడా ఏం రాలేదు, మీరు చూసారా. ఇలాగైతే కనుక చేసుకోండి ఎవరైతే బిగినర్స్ ఉన్నారో వాళ్ళు. ఒకవేళ మీకు తెలిసిన వాళ్ళైతే కనుక ఏమైనా నేను చెప్పిన దాంట్లో నచ్చితే కనుక ఫాలో అవ్వడానికి అయితే ట్రై చేయండి. మిగిలిన బ్యాంగిల్స్ అన్నీ కూడా నేను ఇలాగే ర్యాప్ అయితే చేసేస్తాను అనమాట. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా అడగండి, నేనైతే కనుక క్లారిఫై చేస్తాను. Thank you.